కాకినాడలో కార్పెంటర్స్ డేని ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామి గుడి వద్ద నుండి అన్ని సంఘాల నాయకులు కార్పెంటర్స్ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పుట్ట భాస్కరరావు ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా భాస్కరరావు మాట్లాడుతూ ప్రభుత్వం విశ్వబ్రాహ్మణులను కార్పెంటర్లను ఆదుకోవాలని తెలియజేశారు.
ఐక్యత, ఐక్యత కూడా ధన్యవాదాలండి. అలాగే గాంధీనగరం విశ్వబ్రాహ్మణ వీర బ్రహ్మేంద్ర విశ్వబ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులైనటువంటి మా తామరపల్లి శ్రీని గారు, ముత్తుర్తి నరసింహమూర్తి గారు, వాళ్ళ సంఘం వారు అందరూ కూడా దీంట్లో పాల్గొనడం కూడా సంతోషం. అలాగే గుడారకొండ నుంచి కూడా విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు కొండూరు శివ గారు, వారి సెక్రటరీ గారు గోవిందులపూడి చిన్న గారు, అలాగే వారు సంఘం నుంచి పుట్టా భాస్కర్ అండి. నేను కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ గౌరవాధ్యక్షుని, అలాగే కాకినాడ టౌన్ అండ్ రూరల్ విశ్వబ్రాహ్మణ సంఘాలు అన్ని సంఘాలకి ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కార్పెంటర్స్ డే ప్రతి సంవత్సరం కూడా మేము మార్చి 27వ తారీఖు మేము మూడో నెలలో కార్పెంటర్స్ డే ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్పెంటర్స్ డే జరుగుతుంది. మాకు కార్పెంటర్స్ డేకి కాకినాడలో ఉన్న ఇంచుమించు 6 సంఘాలు ఉన్నారండి, కార్పెంటర్ సంఘాలు. అది కాకినాడ జగన్నాథపురంలో శ్రీ విశ్వబ్రాహ్మణ యువజన సంక్షేమ సేవా సంఘం కార్పెంటర్స్, అలాగే తూరంగిలో శ్రీ యువతర సంక్షేమ విశ్వబ్రాహ్మణ యువతర సంక్షేమ సేవా సంఘం కార్పెంటర్స్, అలాగే ఇంద్రపాలెం కూడా మన విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం, అలాగే గాంధీనగరం వీరబ్రహ్మేంద్ర విశ్వ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం, అలాగే గుడారగుంట కూడా విశ్వబ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం, ఇలాగా మేము అన్ని సంఘాలు కలిపి ఈ కార్పెంటర్స్ డే గొప్పగా మేము చేసుకోవడం జరుగుతుందండి. దీనికి కాకినాడలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఏరియాలో కూడా ఇది జరుగుతుంది. ఏంటంటే మేము వృత్తిపరంగా అందరం కూడా కష్టపడి ఈ కార్పెంటర్స్ డే పూర్వం నుంచి కూడా ఇది వృద్ధి జరుగుతూనే కుంటిపట్టడం జరిగిందండి. కార్పెంటర్స్ ఎవరికి కూడా ఈ రోజుని పనులు చేసుకోవడానికి పనులు లేకుండా, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చేసుకోవటం దానికి ఇబ్బందిగా మా కార్పెంటర్స్ అందరికీ కూడా పనులు లేకుండా పోయి, దీనికి ప్రభుత్వం వారు గుర్తించి కార్పెంటర్స్ అందరికీ కూడా తగిన వృత్తిలో ప్రావీణ్యం పొందడానికి, దాన్ని డెవలప్ చేసుకోవడానికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని, అలాగే మాకు ప్రతి విషయంలోనే కూడా మాకు.